హలో అండి అందరూ బాగున్నారా వెల్కమ్ బ్యాక్ టు డాలీ ఆర్ట్స్ ఈరోజు మరి ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చామండి ముందుగా ఓం నమ శివాయ అని కామెంట్ పెట్టండి మరియు మా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి మీకు మంచి సమాచారం అందుతుంది కార్తీక మాసంలో బహుళ పక్షంలో వచ్చే ఏకాదశిని ఉత్పన్న ఏకాదశి అని అంటారు నవంబర్ ఇరవై ఆరవ తేదీన మంగళవారం నాడు ఈ ఉత్పన్న ఏకాదశి వచ్చింది కార్తీక మాసంలో వచ్చే ఈ ఏకాదశి చాలా పవిత్రమైనది ఈ ఏకాదశి రోజున చేసే విష్ణు పూజల వల్ల విష్ణుమూర్తి సంపూర్ణమైన అనుగ్రహం మీ కుటుంబంపై ఉంటుంది మీ కుటుంబంలో ఎలాంటి కష్టాలు లేకుండా అష్టైశ్వర్యాలతో జీవిస్తారు ఈ పవిత్రమైన కార్తీక మాసంలో వచ్చే ఏకాదశి రోజున విష్ణుమూర్తిని ఎలా పూజించాలి పాటించవలసిన నియమాలు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం నవంబర్ ఇరవై ఆరు ఆ రోజున ఉత్పన్న ఏకాదశి ఈ రోజున విష్ణు స్వరూపమైన శ్రీ వేంకటేశ్వర స్వామిని పూజించాలి ఈ రోజున వెంకటేశ్వర స్వామిని పూజిస్తే మీ కష్టాలన్నీ తీరిపోయి ధనప్రాప్తి కలుగుతుంది ఈ వీడియోలో చెప్పే విధంగా ఈ ఉత్పన్న ఏకాదశి రోజున మీ ఇంట్లో పూజ చేసుకుంటే మీ కష్టాలన్నీ తొలగిపోయి మీ ఇంటికి అఖండమైన ఐశ్వర్యం లభిస్తుంది ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి నవంబర్ ఇరవై ఆరు ఏకాదశి రోజున స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి చన్నీటితో తలస్నానం చేసి ఇంట్లో పసుపు నీళ్లు చల్లి ఇంట్లో పూజ చేసుకోవాలి బ్రహ్మ ముహూర్తంలో శ్రీ వేంకటేశ్వర స్వామిని పూజిస్తే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది బ్రహ్మ ముహూర్తంలో పూజ చేయలేని వారు ఉదయం తొమ్మిది గంటల్లోపు ఇంట్లో పూజ పూర్తి చేసుకోవాలి ముందుగా వెంకటేశ్వర స్వామి పటానికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టుకొని మీ దగ్గర ఉన్న నగలతో స్వామివారి పటాన్ని అలంకరించండి వెంకటేశ్వర స్వామికి ప్రీతికరమైన వాటిలో తులసి ఒకటి కాబట్టి ఏకాదశి రోజున పూజ చేసేవాళ్ళు వెంకటేశ్వర స్వామి పటానికి మాలను సమర్పిస్తే వెంకన్న అనుగ్రహంతో మీ జన్మ ధన్యమైపోతుంది కోరిన కోరికలు నెరవేరుతాయి ఈ విధంగా స్వామివారి పటాన్ని అలంకరించి ఒక రాగి చెంబు నిండా నీళ్లు పోసి పూజా గదిలో పెట్టుకొని పూజ ప్రారంభించాలి అయితే పూజ ప్రారంభించే ముందుగా గణపతిని పూజించాలి పసుపు గణపతిని తయారు చేసుకొని శ్రీవేంకటేశ్వర స్వామి పటం ముందు ఈ పసుపు గణపతిని ప్రతిష్ఠించుకొని గణపతికి పసుపు కుంకుమలు వేసి నమస్కారం చేసుకోండి వెంకటేశ్వర స్వామి పూజలో పిండి దీపాలకు చాలా విశిష్టత ఉంటుంది కాబట్టి ఈ ఏకాదశి రోజున పిండి దీపాలను వెలిగిస్తే చాలా మంచిది బియ్యం పిండిలో కొన్ని పాలు పోసి ముద్దలాగా కలిపి మూడు పిండి ప్రమిదలను తయారు చేసుకోవాలి ఈ పిండి ప్రమిదలకు కుంకుమ బొట్లు పెట్టి ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసి ఒక్కో దీపంలో ఐదు వత్తులను వేసి వెంకటేశ్వర స్వామి పటం ముందు దీపారాధన చేయాలి ఇలా పిండి దీపాలను వెలిగించిన తర్వాత దీపానికి నమస్కారం చేసుకోండి దీపం దగ్గర పువ్వులను సమర్పించండి మరియు అక్షంతలను సమర్పించండి ఏకాదశి రోజున గులాబీ పువ్వులతో పూజిస్తే మీ డబ్బు కష్టాలన్నీ తీరిపోయి మీకు అంతా శుభం జరుగుతుంది అలాగే చామంతి పువ్వులతో పూజిస్తే మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు చేకూరుతాయి పూజలో స్వామివారికి నైవేద్యంగా బెల్లం మరియు బెల్లం పానకాన్ని నివేదించండి వడపప్పును నివేదించండి లేదా అరటి పండ్లను సమర్పించవచ్చు నామాలను చదువుతూ ఇంట్లో పూజ చేయండి లేదా ఓం గోవిందాయ నమ అనే మంత్రాన్ని చదువుతూ వెంకటేశ్వర స్వామిని పూజించండి చివరగా వెంకటేశ్వర స్వామికి హారతి ఇచ్చి ధూపం వేసి మూడు ప్రదక్షిణాలు చేసి మీ కోరికలను చెప్పుకుంటూ స్వామివారికి నమస్కారం చేసుకోండి పచ్చకర్పూరం అంటే వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టమంట కాబట్టి పచ్చకర్పూరంతో వెంకటేశ్వర స్వామికి హారతి ఇస్తే మీ కొంగు బంగారం అయినట్టే కోరిన కోరికలని కోరిన వరాలను ఆ వెంకటేశ్వర స్వామి తప్పకుండా తీర్చుతాడు పూజ పూర్తయిన తర్వాత చివరగా అక్షంతలను తలపైన వేసుకోండి ఈ విధంగా ఉత్పన్న ఏకాదశి రోజున ఉదయం ఇంట్లో దీపారాధన చేసి సాయంత్రం ఆరు దాటిన తర్వాత తల స్నానం చేసి పూజా గదిలో మామూలు దీపం వెలిగించి ఒక్క కొబ్బరికాయను పగలగొట్టి స్వామివారికి నమస్కారం చేసుకోండి అలాగే పసుపు గణపతిని కదిలించి స్వామివారికి నమస్కారం చేసుకోండి తులసి మొక్కలో ముప్పై మూడు కోట్ల మంది దేవతలు నివసిస్తారు కాబట్టి కార్తీక మాసంలో వచ్చే ఈ ఏకాదశి నాడు తులసి ముందు నెయ్యి దీపం వెలిగిస్తే స్త్రీలకు సౌభాగ్యం లభిస్తుంది అలాగే లక్ష్మీదేవి ఆశీర్వాదంతో భర్త ఆదాయం పెరుగుతుంది ఈ పవిత్రమైన ఏకాదశి రోజున జిల్లేడు మొక్కకు పసుపు నీళ్లు పోస్తే డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది మీ ఇల్లంతా సిరి సంపదలతో నిండిపోతుంది విష్ణుదేవుని భార్య అయిన లక్ష్మీదేవి ఈ ఏకాదశి రోజున సాయంత్రం సమయంలో భూమిపై తిరుగుతూ ఉంటుందంట కాబట్టి ఈ ఏకాదశి రోజున మీ ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలను వెలిగించండి మట్టి ప్రమిదలో వెలిగిస్తే చాలా మంచిది మీ ఇంట్లోకి ఖచ్చితంగా లక్ష్మీదేవి అడుగు పెడుతుంది ఈ ఉత్పన్న ఏకాదశి రోజున ఇంట్లో పూజలు చేయలేని వారు ఏదైనా దేవాలయానికి వెళ్ళి రావి చెట్టును ముట్టుకొని ప్రదక్షిణాలు చేస్తే మీ ఇంట్లో విష్ణుదేవుని ఆశీర్వాదం ఉంటుంది చాలామంది ఇళ్ళలో ఎప్పుడు ఏదో ఒక సమస్య ఉంటూనే ఉంటుంది అలాంటి వారు ఈ ఏకాదశి రోజున ఒక నిమ్మకాయకు కుంకుమ బొట్లు పెట్టి మీ పూజా గదిలోని వెంకటేశ్వర స్వామి పటం దగ్గర నుంచి నమస్కారం చేసుకోండి తర్వాత ఈ నిమ్మకాయను తీసి ఒక ఎరుపు వస్త్రంలో కట్టి మీ ఇంటి గుమ్మం ముందు కట్టండి ఈ ఉత్పన్న ఏకాదశి రోజున ఇలా ఎవరైతే చేస్తారో అలాంటి ఇళ్లలో లక్ష్మీదేవి స్థిర నివాసం ఏర్పరచుకుంటుంది మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తీరిపోతాయి ఉత్పన్న ఏకాదశి రోజున సాయంత్రం స్నానం చేసిన తర్వాత మీ పూజా గది ముందు కూర్చొని ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి ఈ మంత్రానికి ఉన్న శక్తి అంతులేనిది ఉత్పన్న ఏకాదశి రోజున ఎవరైతే ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తారో అలాంటి వారికి భోగభాగ్యాలు కలుగుతాయి అప్పుల సమస్యలు తీరిపోతాయి ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది ఏకాదశి రోజున కాలికి నల్లదారం కట్టుకుంటే మీ జాతకంలో ఉన్న దురదృష్టం పోయి అదృష్టం వారిస్తుంది అలాగే నరదృష్టి సమస్యలు తొలగిపోతాయి ఎవరైతే అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో అలాంటి వారు ఏకాదశి రోజున రావి చెట్టుకు పాలు పోసి రావి చెట్టు చుట్టూ ఐదు ప్రదక్షిణాలు చేస్తే అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోయి మంచి ఆరోగ్యం సిద్ధిస్తుంది విష్ణుదేవుని అనుగ్రహంతో మీరు త్వరగా ధనవంతులు కావాలనుకుంటే ఏకాదశి రోజున కొన్ని తులసి ఆకులను తీసుకొని మీ బీరువాలో పెట్టుకోండి అఖండమైన రాజయోగం ప్రాప్తిస్తుంది అలాగే ఏకాదశి రోజున సాయంత్రం సమయంలో ఎప్పుడు ఉప్పును తినకూడదు ఈ విధంగా ఏకాదశి రోజు ఆ శ్రీమన్నారాయణుని పూజించి ఆ విష్ణుదేవుని ఆశీర్వాదంతో మీరందరూ హ్యాపీగా సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాము మా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్